అమరావతి ఇప్పుడు ఈ సర్కారుకి పెద్ద భారంగా మారింది. అమరావతికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అడ్డం ఉండి అప్పిస్తానంది. దాంతో వరల్డ్ బ్యాంకు, ఏషియన్ బ్యాంకులు ముందుకు వచ్చాయి. దా వాళ్ళు ఈ వెంటనే సిఆర్డీ వాళ్ళు ప్రపోజల్స్ పంపారు. ఈ ప్రపోజల్స్ కింద తర్వాత వాళ్ళు కొన్ని నిబంధనలు విధించారు. ఆ నిబంధనలకి ఒప్పుకొని మొత్తం మీద అప్పివ్వడానికి ముందు సిద్ధమై వచ్చారు వరల్డ్ బ్యాంక్, ఏషియన్ బ్యాంకు. ఇప్పుడు వాళ్ళ పర్యవేక్షణ, వాళ్ళ నియమ నిబంధనలకు అనుగుణంగానే అక్కడ వ్యవహారాలు జరగాలి తప్ప ఏ ఒక్క నియమం పక్కకు తప్పినా, ఏ ఒక్క వ్యవహారం పక్కకు జరిగినా కూడా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే విడుదల వారి పేమెంట్లో ఆగిపోతాయి, అక్కడ నిర్మాణాలు నిలిచిపోతాయి. సో ఇప్పుడు అమరావతిలో నలభై మూడు వేల కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచారు ఆ పనులకి. ఆల్రెడీ ఐకానిక్ గ్యాట్ బిల్డింగ్లకి లెటర్ ఆఫ్ అథారిటీ కూడా ఇచ్చేశారు ఆఫీసర్లు. ఇంకా పదకొండు వేల కోట్ల రూపాయలకి టెండర్లు పిలవాల్సి ఉంది. ఈ క్రమంలో వరల్డ్ బ్యాంక్ వీళ్ళకు అప్పు ఇవ్వడానికి వీళ్ళు కొన్ని నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలు సిఆర్డీఏ ఒప్పుకుంది. ఆ నిబంధనలు వీళ్ళు చెప్పింది ఏంటంటే, మేము కొంత సొమ్ము భూములు అమ్ముకోవడం ద్వారా సం రికవర్ చేసుకుంటాము. అందుట్లో ఒక ఎకరము ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయలు అమ్ముడవుతుంది. వంద నుంచి ఎనిమిది ఎనిమిది వందల ఎకరాలు అమ్ముకునే అవకాశం మాకుంది కనుక తద్వారా మేము ఇరవై వేల కోట్ల రూపాయలు మేము సేకరించగలుగుతాము అని. బహుశా ఇది ఎలా జరిగి ఉంటుందంటే, బ్యాంకు వాడు మనం కొంత పెట్టుకుంటే వాడు కొంత అప్పిచ్చినట్టుగా ఇప్పుడు వీళ్ళు ఈ భూములమ్మి ఇచ్చేది వాళ్ళు ఇచ్చేది కలిపి ముందుకు సాగాల్సిన పరిస్థితి ఉండి ఉండవచ్చు. సో ఈ క్రమంలో సిఆర్ వాళ్ళు ఏం చెప్తున్నారు, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు సిఆర్డీఏని ఒత్తిడి చేస్తున్నారు. ఇంతవరకు భూములు ఏమైనా అమ్మారా, అమ్మితే ఎంతవరకు అమ్మారు, ఇంకెన్ని అమ్మాల్సి ఉంది, ఒకవేళ అమ్మకపోతే ఎప్పుడు ఈ అమ్మకం అనే ప్రక్రియ మొదలు పెడతారు, ఎప్పటికల్లా ఇది పూర్తి చేస్తారు అని చెప్పి ఈ ఒత్తిడి పెరిగిపోయింది. ఈ ఒత్తిడిలో వీళ్ళు ఎక్కడన్నా సిఆర్డీఏ వాళ్ళు ఇంతవరకు ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయలేదు. ఒకవేళ స్టార్ట్ చేసి ఆ భూముల అమ్మకం కనుక ఏదైనా జరిగితేనే ఈ వీళ్ళు వీళ్ళ విధి విధానాల ప్రకారం ఆ పేమెంట్ని రిలీజ్ చేయడం సాధ్యమవుతుంది. సో ఈ ప్రపంచ బ్యాంకు, ఏషియన్ బ్యాంకుల ఒత్తిడి వల్ల సర్కారు ప్రస్తుతం అమరావతికి సంబంధించి బాగా టెన్షన్లో ఉందని చెప్పుకోవాలి. అమరావతి అనేది చంద్రబాబు నాయుడికి గతం కంటే ఇప్పుడు పెద్ద భారంగా మారింది. ఇది వరల్డ్ బ్యాంక్ నియమ నిబంధనలకి అనుగుణంగా వీళ్ళు ముందుకు సాగాల్సిన పరిస్థితి ఏర్పడింది.